ఎన్టీపీసీ పట్టణ ఆర్యవైశ్య సంఘాన్ని మరింత బలోపేతం చేసే విధంగా కృషి చేస్తానని సంఘం అధ్యక్షులు రావికంటి ప్రసాద్ అన్నారు. ఎన్టీపీసీ పట్టణంలోని చిలకలయ్య గుడి ఆవరణలో ఆదివారం ఆర్యవైశ్య సంఘం పదాధికారుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య నూతన పదాధికారుల పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం అధ్యక్షులు ప్రసాద్ మాట్లాడుతూ సంఘం అభివృద్ధి, సభ్యుల ఐక్యత, యువత భాగస్వామ్యం లాంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని చెప్పారు.
నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మన కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు ఇట్లే నా వెనుక ఉండి ముందుండి నడిపించాలని కోరుతున్నాను. మన కోరిక భవనం, అదే కమ్యూనిటీ హాల్ అంటే మళ్ళీ ప్రసాదం వచ్చేవాలంటే దానికి ఏం టెన్షన్ లేదు మీకు. మీకు సపోర్ట్ ఉంటే అయిపోతుంది. ఆ సపోర్ట్తోనే వన్ ఇయర్లో ఖచ్చితంగా కమిటీ హాల్ మనం నెరవేర్చుకోవాలి. నెక్స్ట్ కార్యక్రమం మన భవనంలో చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. మహిళలకు కూడా మహిళా సంఘం కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి కూడా ప్రతి ఒక్కరు సహకరించాలి. మన దాంట్లో ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కూడా ఓటు హక్కు గురించి కూడా అడుగుతున్నారు, అది కూడా త్వరలో చేస్తాను. ప్రతి ఒక్క కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా కూడా మీరు ఒక మెసేజ్ చేస్తేనే ఖచ్చితంగా అందరు రావాలి. నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అనేది పెట్టకండి ప్లీజ్. ఒక కార్యక్రమం చేస్తున్నామంటే ఎన్టీపీ సంఘాన్ని చూసి రాష్ట్రం కూడా తెలవాలి. మన ఎన్టీపీ సంఘాన్ని చూసి రాష్ట్రం కూడా తెలవాలి. జిల్లా కాలం తెలిసిపోయింది, ఇక రాష్ట్రం కూడా తెలవాలి.
గౌరిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.